సంక్రాంతికి వస్తున్నాం రివ్యూ టూకీగా. అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాం రివ్యూ. కిడ్నాప్ అయిన హై ప్రొఫైల్స్ వ్యాపారిని రక్షించేందుకు సస్పెండ్ అయిన పోలీస్ ఏం చేశాడు అనేది సంక్రాంతికి వస్తున్నాం స్టోరీ. హీరో వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షిల మధ్య సాగే సన్నివేశాలు నవ్వుల్లో ముంచెత్తుతాయి. వెంకీ కుమారుడు బుల్లిరాజు పాత్ర, సాంగ్స్, కామెడీ సినిమాకు హైలైట్. డైరెక్టర్ అనిల్ రావిపూడి స్టోరీ కంటే కామెడీపైనే ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఫస్ట్ హాఫ్తో పోలిస్తే సెకండ్ హాఫ్ స్లోగా సాగుతుంది. దీనికి rating two point eight. Victory Venkatesh blockbuster hit machine Anil Ravipudi కాంబినేషన్లో తెరకెక్కిన హ్యాట్రిక్ చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. దిల్ రాజు సమర్పణలో శిరీష్ ఈ చిత్రాన్ని నిర్మించారు. మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్స్గా నటించారు.